నమస్తే చూసిన తెలుగు మన మన ఊరి వార్తలు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నిర్వహించే నాగవరం అయ్యప్ప స్వామి దేవాలయంలో జరిగే మండల పూజా కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రావుల చంద్రశేఖర్ రెడ్డి ఒక లక్ష రూపాయల సహకారం అందించారని నందిమల్ల అశోక్ గురుస్వామి తెలిపారు శనివారం ఆలయ కమిటీ అధ్యక్షుడు నాగేష్ ప్రధాన కార్యదర్శి ముత్తుగురు స్వాములకు లక్ష రూపాయల నగదును ఆయన అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అయ్యప్ప స్వామి శక్తిని ఇచ్చే వరకు సహకారం అందిస్తానని మాజీ ఎమ్మెల్యే రావుల శేఖర్ తెలిపారని ఆయన చెప్పారు ఆలయ కమిటీ అధ్యక్షులు నాగేశ్ ప్రధాన కార్యదర్శి ముత్తుగురు స్వాములు మాట్లాడుతూ స్వామి సంవత్సరం వనపర్తి అయ్యప్ప స్వామి ఆలయంలో మహామడిపూ మండల మహా మడి పూజ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించే పూజా కార్యక్రమానికి తన శక్తి మేరకు చంద్రశేఖర రెడ్డి గారు సహకారం అందిస్తున్నారు గత ప్రతి సంవత్సరం అందించినట్లుగానే ఈ సంవత్సరం కూడా ఒక లక్ష రూపాయలు మండల పూజ నిర్వహణ కోసం వారు పంపించడం జరిగింది ఈ లక్ష రూపాయలు ఇవాళ ముత్తుగురు స్వామి మా గురుస్వామి స్వామి ద్వారా కాలేయ కమిటీకి అందజేయడం జరుగుతుంది అదేవిధంగా ఈసారి జరగబోయే మహా పడిపూజ కార్యక్రమంలో గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా ఇక్కడికి ఇచ్చేయడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులందరికీ అదేవిధంగా పట్టణ ప్రజలందరికీ కూడా ఇరవై ఆరు తారీఖు రోజు ఇక్కడ జరిగే మండల మహాపూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ మహాపూజకు సహకరిస్తున్న రావుల చంద్రశేఖర రెడ్డి గారికి మా గురుస్వాముల తరఫున అదేవిధంగా ఆలయ ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాయ్రీ స్వామి అయ్యప్ప స్వామి దేవాలయ ఇరవై ఆరవ తేదీ మండల పూజ ప్రతి డిసెంబర్ ప్రతి సంవత్సరంలో వచ్చేటువంటి మండల పూజ డిసెంబర్ ఇరవై ఆరో తేదీ గత అనేక సంవత్సరాలుగా రావుల రెడ్డి గారు ఈ యొక్క పడి పూజ మహోత్సవానికి వారు ఆర్థికంగా సహకరించి ఏ ఆలయ కమిటీ ఉన్నా కూడా వారి సహకారాన్ని అందిస్తూ వస్తూ ఉన్నారు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వారు ఆలయ కమిటీకి ఈ యొక్క పూజ కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ యొక్క పూజా మహోత్సవానికి తమవంతు ఆర్థిక సహకారం అందించినందుకు గురుస్వాముల ద్వారా ఆలయ కమిటీ ద్వారా వారికి హృదయపూర్వకమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆశీసులు అందజేస్తూ అయ్యప్ప స్వామి ఆశీసులు ఆ యొక్క చంద్రశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఆ విధంగానే వారి యొక్క ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆ కుటుంబం చక్కగా వర్తిల్లాలని మేము మనపూర్వకంగా ఆశీర్వదిస్తూ స్వామి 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 ఆలయ కమిటీ తరఫున వారికి ఉదయపూర్వక ధన్యవాదాలు స్వామి పూజ సందర్భంగా అయ్యప్ప ఆలయ కమిటీ తరఫున పత్రికా ప్రముఖులందరికీ కూడా మనపర్తి నియోజకవర్గం జిల్లా వారిగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రుడు కూడా ఆ రోజు అయ్యప్ప ఆలయానికి వచ్చే విధంగా ఈ యొక్క సమాచారాన్ని సమాజం మొత్తం తెలిసే విధంగా అన్ని పత్రికల్లో సమాచారాన్ని ఇవ్వవలసిందిగా అయ్యప్ప ఆలయ కమిటీ తరఫున మేము హృదయపూర్వకంగా వారిని అర్థిస్తున్నాం స్వామి అయ్యప్ప మీ మీ కుటుంబ సభ్యులతో పత్రికా ప్రముఖులు అందరూ కూడా రావలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి స్వామి ఈశ్వరమయ్యప్ప